Hi hello welcome back to our channel. చూడండి, నేనైతే నిన్న చూపించిన వీడియోలో అయితే ఈరోజు అయితే ఇన్ని బ్లౌజులు టార్గెట్ అని పెట్టుకున్నాను అని చెప్పాను కదా. సో ఫైనల్లీ అయితే వన్ డేలో అయితే బ్లౌజెస్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇందులో ఒక బ్లౌజ్ అయితే ఆల్రెడీ కస్టమర్కి అయితే ఇచ్చేసాను. సో ఈ బ్లౌజ్లో అయితే స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో చూసారు కదా అండి, మీకు ఈ బ్లౌజ్ ఫినిషింగ్ చూపిద్దామనేసి అయితే చూపించాను. చాలా లేట్ నైట్ అయింది అండ్ కరెంట్ కూడా పోయింది, వర్షం కొడుతుంది కదా, కరెంట్ అయితే పోయిందండి. సో టైం వేస్ట్ చేసుకోకుండా అయితే నేను కంటిన్యూగా అయితే వీడియో అయితే తీసేసాను. సో కొంచెం చీకటి చీకటిగా ఉంది, అయినా కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకొని అయితే చూసేయండి. సో చూసారు కదండి, ఈ బ్లౌజ్ అయితే చాలా సతాయించిందండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. సో చూడాలి, ఫైనల్లీ అయితే చాలా కొంచెం కష్టంగా ఉన్నా కూడా ఇష్టంతో అయితే నేను పెట్టుకున్న టైంలో అయితే బ్లౌజెస్ అయితే కంప్లీట్ చేశాను. సో చూసారు కదండి, చాలా నీట్ ఫినిషింగ్తో అయితే వచ్చేసాయి. ఇది అయితే చాలా డీప్ నెక్ అండి, 11.5 నెక్. బ్లౌజ్ లెంత్ వచ్చేసి 16.5. 16.5 బ్లౌజ్ లెంత్కి 11.5 నెక్ లెంత్ వచ్చేసింది. సో ఇక్కడ ఎక్కడ కూడా ఏ జాయింట్ దగ్గర కూడా ఎగుడు దిగుడు అనేది లేకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో అయితే వచ్చేసింది. ఇది అయితే పట్టు బ్లౌజ్ అండి. దీనికి ఆల్రెడీ చేతి పని కూడా అయిపోయింది. నెక్కి వచ్చేసి ఇది కూడా అర్జెంట్ బ్లౌజ్ అంటే నేను ఆల్రెడీ వెంటనే ఉక్సు కాజా కూడా కుట్టేశాను. ఇది అయితే పైపింగ్ చేసి థ్రెడ్ పైపింగ్ అయితే చేశాను. సో చూసారు కదా, చాలా నీట్గా అయితే వచ్చేసింది. పైపింగ్ కూడా చాలా నీట్గా అయితే వచ్చింది. మనం పెట్టుకున్న టైంలో ఆదరబాదరగా కుట్టకుండా మనం వర్క్ నీట్గా చేస్తేనే మనకి మంచి పేరు వస్తుంది. అలాగే కస్టమర్స్ కూడా మళ్ళీ కూడా ఇస్తారు. ఈ బ్లౌజ్కి అయితే ఇక్కడ చిన్న క్లాత్ అడ్జస్ట్ జాయింటింగ్కి క్లాత్ అయితే సరిపోలేదు. సో మ్యాచింగ్ క్లాత్ వేసాను, కానీ కొంచెం అయితే ఏర్పడుతుంది. సో కింద జాయింటింగ్కి కదా అనేసి అయితే వేసాను. సో చూసారు కదా, ఇది అయితే హ్యాండ్స్ అయితే లావుగా ఉంటాయి, అలాగే బాడీ లూజ్ అయితే నార్మల్ చిన్నగా ఉంటుంది. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా నేను ఒక వీడియోలో చూపిస్తాను. సో ఫైనల్లీ అయితే బ్లౌజులు అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఇలా చిన్నగా హిమ్మింగ్ వర్క్ అయితే ఉంది, ఇంకా స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. కానీ ఇలా ఈ పని చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది. సో బయటికి అయితే ఇచ్చేయాలి. ఇది అంతా కటింగ్ అయితే చేసేసి మనము పంపకం కోసం అయితే ఈ క్లాత్ అయితే జాయింట్ చేస్తాం కదా, నెక్ పట్టీలు. ఇలా మనము ఫోల్డింగ్ ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ చేసేసి మళ్ళీ ఫోల్డింగ్ చేసి హిమ్మింగ్ చేసుకుంటే ఆ జాయింట్స్, ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఏమి కనబడకుండా నీట్గా ఉంటుంది కదా. సో ఈ క్లాత్ కూడా చాలా జాగ్రత్తగా అయితే కటింగ్ అయితే చేయాలి. కొంచెం అటు ఇటు అయినా కూడా మనకి మెయిన్ క్లాత్ కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా అయితే కటింగ్ అయితే చేయాలి. సో ఇవి మొత్తము హిమ్మింగ్ చేసేటి అయితే 3 బ్లౌజులు ఉన్నాయి. మిగిలిన అయితే ఒక 2 బ్లౌజులకి అయితే ఉక్సులు కాజాలు కుట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు పవర్ వచ్చిందండి. మనం ఏదైనా పని అర్జెంటుగా కావాలి అన్నప్పుడే మనకి ఏదో ఒక డిస్టర్బెన్స్, ఇబ్బంది అయితే కంపల్సరీగా వస్తుంది. సో నేను బ్లౌజులు ఫాస్ట్గా కుట్టేసుకుందాం అనేసరికి కరెంట్ అయితే పోయింది. సో ఇప్పుడైతే ఒక 1 అవర్ అయితే వచ్చిందండి కరెంటు. మాకైతే కరెంటు పోతే కంటిన్యూగా ఒక 3-4 అవర్స్ అయితే పోతుంది కంపల్సరీగా. సో ఇక్కడైతే కరెంటుతో మనము కరెంటు మీద డిపెండ్ కాకుండా ఆ టైంలో అయితే వేరే వర్క్ అయితే చేసేసుకోవాలి. చూసారు కదండి, కొంచెం అటు ఇటు అన్నా కూడా కత్తెర పక్కకి వెళ్ళిపోతుంది. చాలా జాగ్రత్తగా అయితే కటింగ్ చేసుకోండి. నేను కొత్తగా నేర్చుకునేటప్పుడు అయితే ఒక 2 బ్లౌజులకి అయితే బ్లౌజులు అయితే వేస్టే అయిపోయినాయి. ఇలాగే కటింగ్ అయితే చేస్తుంటే మెయిన్ క్లాత్ అయితే కట్ అయిపోయింది. సో నా బ్లౌజులు కాబట్టి నేనైతే అడ్జస్ట్ చేసుకున్నాను, కానీ కస్టమర్ బ్లౌజులు అయితే అవి తీసుకొచ్చి మన మొహాన కొడతారు. కాబట్టి జాగ్రత్తగా అయితే కటింగ్ చేయాలి. సో సైడ్కి ఎక్కడన్నా అయితే మనం అడ్జస్ట్ మేనేజ్ చేయవచ్చు, కానీ ఇది డైరెక్ట్ మనకి నెక్కే వస్తుంది కాబట్టి జాగ్రత్తగా అయితే కటింగ్ చేసుకోవాలి. ఫైనల్లీ ఇలా కటింగ్ చేసిన తర్వాత అయితే ఆ జాయింటింగ్ చేసిన లైనింగ్ని అయితే లోపలికి ఫోల్డింగ్ చేసి అయితే హిమ్మింగ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వరకు అయితే కటింగ్ చేసాం కదా, కనబడకుండా లోపలికి ఫోల్డింగ్ చేసి హిమ్మింగ్ అయితే చేసుకోవాలి. సో టైం మనం టార్గెట్ పెట్టుకొని మనం వర్క్ అయితే కంప్లీట్ చేసుకుంటే మనకి కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. కస్టమర్కి చెప్పిన టైంకు ఇస్తే కూడా మనకి కూడా బిజినెస్ అనేది మంచిగా రన్ అవుతుంది. సో ఫైనల్లీ అయితే నేను పెట్టుకున్న టైంకి కస్టమర్కి చెప్పిన టైంకి అయితే బ్లౌజ్ అయితే కంప్లీట్ చేశాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.